సదాశివపేట పట్టణం, మండలానికి చెందిన యాభై సీఎంఆర్ఎఫ్ చెక్కులను సంగారెడ్డి శాసనసభ్యులు Chinta Prabhakar లబ్ధిదారులకు అందజేశారు. లబ్ధిదారులు ఈ చెక్కులు రావడంలో కృషి చేసిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సదాశివపేట పట్టణ, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, మాజీ market committee chairman, vice chairman, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చెక్కుల పంపిణీ ద్వారా స్థానికులకు ఆర్థిక సౌకర్యం కల్పించడం లక్ష్యంగా ఉంటుందని తెలిపారు.
ఆఫీస్లో సదాశివపేట పట్టణానికి చెందినటువంటి ఇరవై నాలుగు మంది లాభోక్తులకు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది వారికి వితరణ చేయడం జరిగింది. మరి సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది చికిత్స చేసుకున్న తర్వాత ఆర్థికంగా ఇబ్బందులుండి తట్టుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నప్పటికీ వారికి ఒక ప్ర- ప్రత్యేకంగా Chinta Prabhakar గారు వారి యొక్క క్యాంప్ ఆఫీస్లో వారి దరఖాస్తులను స్వీకరించి క్షుణ్ణంగా పరిశీలించి పై ఆఫీస్కు
సంగారెడ్డి నియోజకవర్గం సదాశివపేట మండలంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం.
అరే లొల్లి పెట్టాలా పిలుస్తున్నారు కదా ఎట్లా
మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అంటే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పేదవాళ్లకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక గొప్ప వరం.
ఏ బాబు.
మరి దానికి సంబంధించి మన సంగారెడ్డి శాసనసభ్యులు Chinta Prabhakar గారు పదవిలో ఉన్నా లేకున్నా ఈ సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి ఎవ్వరు పేదవాళ్ళు వచ్చినా బేగర్ మచ్చేందర్, గడ్డమి సంగీత.